మోహన్ బాబు గారు ఇప్పుడు శంషాబాద్లో ఉంటున్న ఆరు ఎకరాల ఫామ్ హౌస్ సౌందర్యది. ఆ స్థలం సౌందర్యది, కన్స్ట్రక్షన్ మోహన్ బాబు గారిది. సౌందర్య అప్పట్లో వంద కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాపర్టీ కొనుక్కుంటే సౌందర్య చనిపోయిన తర్వాత కేసు పెట్టేవాడు ఎవడు లేడని మోహన్ బాబు లాక్కున్నాడు అని కొంతమంది అంటారు. కానీ అంత కర్మ ఏం పట్టలేదు కదా. అసలు వీడియో ఆ విషయం కంప్లీట్గా క్లియర్ చేయడానికే ఈ వీడియో చేస్తున్నా. వీడియో చివరి వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సౌందర్య గారు అంటే ఇష్టమైన వాళ్ళు ముందుగా ఒక లైక్ బటన్ నొక్కండి. సౌందర్య చాలా సంపాదించింది, కొన్ని కోట్లు సంపాదించింది. కానీ మరి సౌందర్య కన్నడ అమ్మాయి కదా, అక్కడెందుకు స్థలాలు తీసుకోలేదు అంటే, సౌందర్య కన్నడలో కన్నడ సినిమాలు చేసి ఆ సినిమాలు ఫ్లాప్ అయి అక్కడ ఐరన్ లెగ్ అని పేరు తెచ్చుకొని తెలుగు సినిమాలు మొదలుపెట్టింది. ఇక్కడ గోల్డెన్ లెగ్ అయ్యింది. అందరు స్టార్ హీరోతో చిరంజీవి, బాలకృష్ణ, రాజేంద్ర ప్రసాద్ అందరితో నటించింది. కాబట్టి తెలుగులో ఎక్కువ సూపర్ హిట్లు వచ్చాయి. కాబట్టి ఇక్కడే శంషాబాద్లో ప్లేస్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేసుకొని మంచి ఇల్లు కట్టుకుంటే షూటింగ్స్కి వెళ్ళడానికి చాలా బాగుంటుంది అని డిసైడ్ అయ్యి సిక్స్ ఎకర్స్ శంషాబాద్లో కొనుక్కుంది. ఇప్పుడు అదే మంచు టౌన్షిప్ అనే పేరుతో ఆ ఆరు ఎకరాల్లో మోహన్ బాబు గారు ఇల్లు కట్టుకున్నారు. అది మోహన్ బాబు దగ్గరికి ఎలా వెళ్ళింది? మంచు విష్ణు, మంచు మనోజు సౌందర్య చనిపోయినప్పుడు మా పిన్ని మా పిన్ని అని ఓ ఏడ్చారు. అసలు ఏంటి వీళ్ళకున్న రిలేషన్ అంటే మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అనే అంటారు. ప్రేమలు అట్లాంటివి అయితే లేవు. కానీ మంచి ఫ్రెండ్షిప్ కారణంగానే సౌందర్యకి చనిపోయిన తర్వాత ఆస్తులు అవి ఇవి కూడా జగపతి బాబు గారు, మోహన్ బాబు గారు దగ్గరుండి సెటిల్మెంట్ చేశారు. కానీ ఈ ఆరు ఎకరాల గురించి మాత్రం లాక్కున్నాడు అన్నది మాత్రం అబద్ధం. లాక్కోవాల్సిన అవసరము మోహన్ బాబు గారికి లేదు. ఆయనకి మద్రాసులో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి, హైదరాబాద్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, తిరుపతి మొత్తం ఆయనదే. కేవలం ఆరు ఎకరాలు సౌందర్య నుంచి లాక్కోవాల్సిన అవసరం ఆయనకి లేదు. ఒక చనిపోయిన శవాన్ని అడ్డం పెట్టుకొని, అంటే కొంతమంది అంటారు కేసు పెట్టడానికి ఎవరున్నారు, భర్త ఎక్కడో అరబోడు, ఆమె సౌందర్య చనిపోయింది, సౌందర్య తండ్రి చనిపోయాడు, అదే హెలికాప్టర్లో సౌందర్య అన్నయ్య కూడా చనిపోయాడు, సౌందర్య తల్లి ఒక్కతే ఉంది, ఇక కేసు ఎవరు పెడతారు, అందుకనే లాగేసుకున్నాడు తన రాజకీయ బలంతో అంటారు. లేదు, సౌందర్య గారి తల్లికి నచ్చ చెప్పి ఇప్పుడు ఆవిడ లేదు కాబట్టి ఇక్కడ ఈ స్థలం ఉంటే ఎవరైనా ఆక్రమించేసుకుంటారు కాబట్టి <coughs> నాకు ఇచ్చేసేయండి అని మోహన్ బాబు గారు డబ్బులు ఇచ్చి ఆ ఆరు ఎకరాలు కొనుక్కున్నాడు.
అది కాకుండా వేరే ఏదైనా స్థలం కొనుక్కోవచ్చు మోహన్ బాబు గారు. కానీ ఆ స్థలాన్ని వేరే ఎవరైనా ఆక్రమించుకుంటారేమో, ఎలాగూ తనకి కావాల్సి ఉంది అనే ఉద్దేశంతో అక్కడ ఆ స్థలం సౌందర్య గారి తల్లికి డబ్బులు ఇచ్చి రిజిస్టర్ చేయించుకొని అక్కడ మంచు టౌన్షిప్ అనే పేరుతో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. అంతే తప్ప సౌందర్య ఆస్తులకి మోహన్ బాబు సంబంధం లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.